హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, పండగ కానుక. జీతాల పెంపుపై కేంద్రం కీలక అప్డేట్, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే వివరం పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. ఇటీవల 8వ కేంద్ర వేతన సంఘం తన పనులు ప్రారంభించింది. ఇప్పుడు అందరూ వేతన సంఘం ఎప్పుడు తుది వేదిక సమర్పిస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. 2025 డిసెంబర్ 8వ లోక్సభ కేంద్ర ప్రభుత్వం కొత్త వేతన సంఘానికి సంబంధించి కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. పే కమిషన్ అమలు, టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్, రాబోయే బడ్జెట్లో నిధుల కేటాయింపు, ప్రభుత్వ ఉద్యోగి పెన్షనర్ సంఘాల సంప్రదింపుల గురించి ఎంపీలు ప్రశ్నలు అడిగారు. వీటికి కేంద్రం ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి సమాధానం చెబుతూ అమలు తేదీని ప్రభుత్వం నిర్ణయిస్తుందని, కమిషన్ 18 నెలల్లోపు సిఫార్సులను సమర్పిస్తుందని చెప్పారు. 8వ వేతన సంఘం అమల్లోకి వస్తే 50.14 లక్షల మంది ఉద్యోగులు, దాదాపు 69 లక్షల మంది పెన్షనర్లు ప్రయోజనం పొందుతారని తెలిపారు. ఇప్పటి వరకు ఏం జరిగింది? 2025 నవంబర్ 3 టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ జారీ చేసినప్పటికీ 8వ వేతన సంఘం 40 రోజులకు పైగా పని పూర్తి చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతం, పెన్షన్, అవలెన్స్, పెన్షన్లు, ఇతర ప్రయోజనాల మార్పులను కమిషన్ పరిశీలించి సిఫార్సు చేస్తుంది. ఆయా డిపార్ట్మెంట్స్లో బేసిక్ పేని అప్డేట్ చేయడానికి కీలకమైన ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని కూడా కమిషన్ నిర్ణయించింది. వేతనాలు, అవలెన్సులు, పెన్షన్లపై వివరణలో లోక్సభ, రాజ్యసభ రెండింటిలోనూ 8వ సిపిసి వేతనం, అవలెన్సులు, పెన్షన్లకు సంబంధించిన అన్ని విషయాలు నిర్వహిస్తుందని కేంద్రం ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. పెన్షన్ సవరణ, డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ basic శాలరీలో merge చేస్తారు అనే ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి. ప్రస్తుతం డిఏను బేసిక్ శాలరీలో మెర్జ్ చేసే ప్రతిపాదన లేదని ప్రభుత్వం పేర్కొంది. ఉద్యోగ సంఘాలు మెర్జ్ చేయాలని డిమాండ్ చేస్తూనే ఉన్నప్పటికీ ప్రభుత్వం పై విధంగా స్పందించింది. 2025 అక్టోబర్లో ప్రభుత్వం డిఏ, డిఆర్ను 50% నుంచి 58%కి పెంచింది. ఇది 2025 జూలై 1 నుంచి అమలవుతుంది. బకాయిలు కూడా చెల్లిస్తారు. ఏఐసిపిఐ IW ప్రతి 6 నెలలకు డిఏ సవరిస్తారు. సాధారణంగా కొత్త పే కమిషన్ అమలైనప్పుడు డిఏ కొత్త బేసిక్లో మెర్జ్ అవుతుంది, జీరోకి రీసెట్ అవుతుంది. 7వ సిపిసి 2025 డిసెంబర్ 31 ముగియడంతో ఉద్యోగులకు దీని గురించి డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల డిమాండ్ల కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తున్న National Council of the Joint Consultation Machinery ఇటీవల 8వ సిపిసిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాసింది. అందులో ప్రధాన డిమాండ్లు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ, ఫ్యామిలీ పెన్షన్ల సవరణ, కమ్యూటెడ్ పెన్షన్ రిస్టోరేషన్ వ్యవధిని 15 సంవత్సరాల నుండి 11 సంవత్సరాలకు తగ్గించిందని, విరమణ తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు 5% పెన్షన్ పెంపు. సిసిఎస్ పెన్షన్ నిధుల ప్రకారం అందరూ పెన్షన్లకు సవరించిన పెన్షన్ ప్రయోజనాలు వర్తిస్తాయని నిర్ధారించడం. 8వ సిపిసి అమలు కావడానికి 17 నెలల కన్నా తక్కువ సమయం మిగిలి ఉన్నందున ప్రస్తుతం బేసిక్ శాలరీ పెన్షన్లపై 20% ఇంటీరియం రిలీఫ్ కావాలని కూడా కోరారు. ద్రవ్యోల్బణం ఆందోళనలు, రాబోయే ఎన్నికల వాతావరణం కారణంగా ప్రభుత్వం ఏదైనా ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించే ముందుగా జాగ్రత్త ఉండాలని నిపుణులు భావిస్తున్నారు. ఉద్యోగులకైతే కనుక పండగ కానుకైతే వచ్చింది. జీతాల పెంపుపై అదిరిపోయే అప్డేట్ అయితే కేంద్రం అయితే ఇచ్చింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.